మహాహస్తం ధృతశంకరచక్రం పద్మం. దేవాయ నమః, వెంకటేశాయ నమః. ఓం పల్లాండు పల్లాండు తిరుతోళ్ మణివண்ண உன் சேர்க்காப்படியோ மோடும் என்னோடும் திருவெந்திராயிரம் பல்லாண்டு வடிவாய் மெம்பல மார்கனில் வாஜகின்ற மங்கையம் பல்லாண்டு வடிவாகி சோதி வளர்த்துன்றார்.
వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం కుమారస్యాః భరతరాం నామధేయస్య పూర్వాషాఢ నక్షత్ర జాతకస్య శరీరారోగ్య శ్రియాప్తస్తు వెంకటాచలపతి పరిపూర్ణానుగ్రహ మోనా నామధేయస్య మనస జైని శివాని నామధేయస్య శరీరారోగ్య శ్రియాప్తస్తు సర్వ శత్రుఘోష నరఘోష నివారణ సిద్ధిరస్తు. వెంకటాచలపతి పరిపూర్ణానుగ్రహ ప్రసాద వీక్షణాఫల సిద్ధి ద్వారా సర్వ నిందారోపణ సకల శత్రుఘోష నివారణ సిద్ధిరస్తు.
పూజ అవుతుంది కదా.
నారాయణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వెంకటాచలపతి పరిపూర్ణానుగ్రహ ప్రసాద కుమారస్య కంభాల గోత్రోద్భవస్య జగన్మోహన్ రెడ్డి నామధేయస్య సర్వ సర్వ భారతి శరీరారోగ్య సర్వ శత్రుఘోష నరఘోష నివారణ సిద్ధిరస్తు. శీఘ్రమేవ భర్తనాం నామధేయస్య నూతన పదవి సంప్రాప్త సిద్ధ్యర్థే వెంకటాచలపతి అనుగ్రహ సిద్ధిరస్తు. ఏకాదశి పర్వణికాలే శ్రీ వెంకటేశ్వర స్వామి ధాన్యం ధనం పశుం బహుపతై ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నమో భవతి భవతి ఇజాయమానో ఇజాయమానో భవతి భవతి ఇజాయమానో. అన్నాం కేతు కేతు అన్నాం కేతు అగ్రే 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 ధన కనక వస్తువాహన సిద్ధిరస్తు. శత్రుఘోష నరఘోష నివారణ సిద్ధిరస్తు. ఉన్నతోన్నత పదవీ ప్రాప్త్యర్థే మనోవాంఛాభీష్ట సిద్ధిరస్తు. సకుటుంబానాం వజ్రదేహ ప్రాప్తిరస్తు. మహాలక్ష్మీ దేవత పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు.
మేడం వెనకరండి, దేవుడు కనపడలేదు, వెనకరండి, వెనక జరగండి, అందరూ జరగండి, వెనక జరగండి.
అమ్మా మీరు కూడా జరగండి, వెనక్కి జరగండి, జరగండి, జరిపించాలి కొంచెం, అందరూ జరిపించాలి. ఇంకా జరగడానికి ఇంకా జరగండి, ఇంకా చెప్తాను, ఇంకా సరే చెప్తున్నాను.
గోవిందా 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 వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
అక్కడ ఉన్నాను ఒకసారి అలా ఉన్నాను.
ఒకసారి మళ్ళీ స్వాగతం చెప్పండి. గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులారా గోవిందా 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 గోవిందా
ఈ పక్కకి రమ్మనండి, ఈ పక్కకి రమ్మనండి.
గోవిందా గోవిందా
ఓకే.
గోవిందా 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 వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
పాప ప్రక్షాళన చేయ స్వామి గోవింద గోవింద. పాప ప్రక్షాళన చేయ స్వామి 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 గోవింద గోవింద.
ఉండిపోయా అందరికి ఉండిపోయి పిలిస్తే తెలివైన వాళ్ళు అబ్బాయి రా బాబు.
నా లోగో పట్టుకోరా, నాది ఒకటి
అంటే ఆ ప్రకారం అది ఆ రోజుకి ఆయనే కదా.
పెట్టండి లోగో. ఇదిగో పోషణం పోషణ పట్టుకో అంతే చాలు.
గోవిందా గోవిందా.
అవును అలాగా. Thank you. Okay okay. ఖచ్చితంగా వెనక వెనక
ఓకే,
ఓకే సార్.
ఈరోజు కలియుగ వైకుంఠుడు శ్రీ వెంకటేశ్వర స్వామి రాజమహేంద్రవరంలో దర్శించుకోవడం జరిగింది. ఏదైతే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు భగవంతుడి పైనే నింద వేసిన కార్యక్రమానికి నిందారోపణ తొలగిపోవాలి అని చంద్రబాబు నాయుడు గారి జీవితంలోనే ఇది ఒక పెద్ద మచ్చలాగా ఆయన జీవితాంతం ఎందుకంటే భగవంతుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వచ్చి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, జంతువులు కొవ్వు వాడారు అని చెప్పి ఒక నింద వేయడం జరిగింది. నిజంగా ఒకటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ ఏదైతే వాళ్ళు చెప్పిందే కాసేపు నిజం అనుకుంటే ఆ నాలుగు లారీలు ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు లారీలు రిజెక్ట్ చేశారు. అంటే అది వాడలేదు అని చెప్పేసి ఈవో గారే సాక్షాత్తు చెప్తా ఉంటే కూడా అది వాడారు వాడారు అని చెప్పేసి దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకుని వస్తా ఉన్నారు. నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా, ఏదైతే ఏఆర్ డైరీ అనే ఒక సంస్థ ఉందో ఆ సంస్థ ఎవరు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా గెలిచారు వాళ్ళు. ఇది జూన్ పన్నెండు నుంచి వాళ్ళు సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అంటే ఆయన గెలిచిన నెల రోజుల తర్వాత సప్లై స్టార్ట్ చేయడం మొదలైంది. అప్పుడు దాకా వాళ్ళు కాంట్రాక్టర్ రాలా. సప్లై చేసిన తర్వాత నాలుగు టెస్ట్లు రిపోర్ట్లు పాస్ అయిన తర్వాత ఒక నాలుగు లారీలు వాడారు. దాని తర్వాత నాలుగు లారీలు రిపోర్ట్ పాస్ అవ్వలేదు, రిజెక్ట్ చేశారని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మరి ఇంత క్లియర్ కట్ గా చెప్తున్నా కూడా ఆ లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్ వాడారు అని చెప్పేసి అబద్ధాలు ఏ రకంగా మాట్లాడతారు? ఒకసారి ఆచితూచి మాట్లాడాలి కదా. ఏదైతే ఇంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు ఒకవేళ నిజంగానే కనుక నిన్న ప్రెస్ మీట్ లో కూడా చూసా, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో కూడా నాలుగు లారీలు తేడా వచ్చింది, అందు గురించి ఈవో వార్న్ చేశారు, అది వాడేశారు. ఒకవేళ నిజంగానే తేడా వచ్చినప్పుడు ఎందుకు వాడాలి? నేను ఒకటే సూటి ప్రశ్న ప్రశ్నిస్తున్నా, నాలుగు లారీలు తేడా వచ్చింది అని మీకు తెలిసినప్పుడు మీరు ఆయన వార్న్ చేశారంటే ఏఆర్ సంస్థని వార్న్ చేసి అయినా మారలేదు అని చెప్పేసి ఇలాగ రిజెక్ట్ చేశారు. అసలు నాకు ఒకటి అర్థం కాలేదు. ఇప్పుడు గతంలో జరిగే ప్రాక్టీస్ ఏంటి? గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పద్నాలుగు లారీలు ఎందుకు రిజెక్ట్ అయినాయి చంద్రబాబు నాయుడు గారి హయామంలో? అంటే గీలో క్వాలిటీ లేదనే కదా రిజెక్ట్ చేశారు. జగన్ గారి హయామంలో పద్దెనిమిది లారీలు రిజెక్ట్ చేయడం జరిగింది, అంటే క్వాలిటీ లేదనే కదా. ఇది ప్రాక్టీస్, రెగ్యులర్ గా జరిగే ప్రాక్టీస్. మీరు ఒక యానిమల్ ఫ్యాట్ కలిసింది అని మీరు ఆరోపణ చేసినప్పుడు దీన్ని మళ్ళీ ఇంకొక ఒపీనియన్ కూడా వెళ్ళాలి కదా. నేను మొన్న కూడా చెప్పినట్టు నేషనల్ ఫుడ్ ల్యాబొరేటరీస్ గజియాబాద్ కి పంపాలా? మరి ఇంత పెద్ద హిందువుల మనోభావాలకి సంబంధించిన ఇంత పెద్ద అంశాన్ని ఈయన ఏ రకంగా చిన్నగా, అది కూడా లెజిస్లేటివ్ మీటింగ్ లో పెట్టాడు రెండు నెలల తర్వాత. ఆ లెజిస్లేటివ్ మీటింగ్ లో ఎన్డీఏ లెజిస్లేటివ్ మీటింగ్ అంటే బీజేపీకి కూడా మరకంటిద్దాం, ఈయన చేసిన తప్పులో భాగం కల్పిద్దామని బీజేపీ వాళ్ళని కూడా అందులోకి లాగాడు.
అది ఒక్కసారి అందరూ కూడా గమనించండి, అండర్లైన్ చేసుకోండి. రెండు నెలల తర్వాత ఆయన వెయిట్ చేశాడు. ఎప్పుడైతే ఎన్డీఏ మీటింగ్ జరుగుతుంది, లెజిస్లేటివ్ మీటింగ్, అందులో బీజేపీ కూడా మరకంటిద్దామని చెప్పి పెట్టాడు. అంటే రెండు నెలలు ఎందుకు మీరు ఆగారు అని అడుగుతున్నా. ఈవో అన్న వ్యక్తి అడల్టరేటెడ్ వెజిటబుల్ ఆయిల్ కలిసిందని ఫస్ట్ స్టేట్మెంట్. రెండో స్టేట్మెంట్ లో ఏం చెప్పాడు, రెండు నెలల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడితో యానిమల్ ఫ్యాట్ కలిసిందని ఆయన రెండో స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఈ వ్యత్యాసం ఎందుకు, ఈవో ఎందుకు అబద్ధాలు ఆడాల్సి వచ్చింది అని అడుగుతా ఉన్నా. ఈయన క్లియర్ గా తెలిసినప్పుడు ఎందుకు అబద్ధాలు ఆడాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలియుగ వైకుంఠుడి పైన నింద వేశాడో ఆ ఆరోపణ తొలగిపోవాలి, దేవుడు చంద్రబాబు నాయుడికి మొట్టికాయలు వేయాలి, సద్బుద్ధిని ప్రసాదించాలని ఇవాళ దేవుడికి పూజలు చేయడం జరిగింది.
జగన్ గారి పర్యటన రద్దు మీద కామెంట్.
నేను ఒకటి చెప్తున్నానండి, ఇప్పుడు ఏదైతే కార్యకర్తల పైన ఎమ్మెల్యేలకి, కార్పొరేటర్లకి, ఎంపీటీసీలు వీళ్ళందరికీ కూడా పోలీసులు వెళ్ళి నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు ముఖ్యమంత్రి గారి పర్య మాజీ ముఖ్యమంత్రి గారి పర్యటనకు పర్మిషన్ లేదు, పర్మిషన్ లేదు, దేవుడి గుడికి వెళ్ళడానికి పర్మిషన్ ఏంటండి? వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చి ఒకవేళ మీరు పాల్గొనంటే మిమ్మల్ని వివిధ సెక్షన్ల పైన కేసులు బుక్ చేస్తామని చెప్పేసి ఈ రకమైన కమ్యూనల్ వైలెన్స్ తీసుకొచ్చే కార్యక్రమం. అదే జగన్ గారు వచ్చారు అనుకోండి, కార్యకర్తలే కాదు ప్రజలు కూడా కొన్ని వేల సంఖ్యలో పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేయడానికి ఆల్రెడీ వీళ్ళు ఒక ప్లాన్, ఒక స్కెచ్ వేసుకుని ఉన్నారు. దీన్ని ఇష్యూని డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాని గురించి ప్రస్తుతానికి వాయిదా వేయడం జరిగింది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు కలియుగ వైకుంఠుడిని దర్శనం చేసు అదే మాజీ ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఖచ్చితంగా కలియుగ వైకుంఠుడిని దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకుని ఏదైతే ఈ నింద వేశారో ఆ నిందారోపణ పోవాలి, చంద్రబాబు నాయుడు గారికి సద్బుద్ధి రావాలి అని ఈ కార్యక్రమం చేపట్టారు.
డిక్లరేషన్ మీద సంతకం మీద డిక్లరేషన్.